ఫ్రెండ్స్, మైండ్ బ్లాంక్ అయ్యే న్యూస్ వచ్చింది. ఇంటర్లింక్లో ఓటీసీ ట్రేడింగ్ స్టార్ట్ అయ్యాక one I T L price thirty dollars వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది అని లీక్స్ వస్తున్నాయి. కానీ వెయిట్, ఇక్కడే ఒక పెద్ద ట్రాప్ ఉంది. అదే twenty is to one ratio. అందరూ అన్నా, నా దగ్గరున్న ట్వంటీ థౌజండ్ కాయిన్స్ కట్ అయిపోయి జస్ట్ వన్ థౌజండ్ కాయిన్స్ అయిపోతాయా, నా కష్టమంత వేస్టా అని భయపడుతున్నారు. అసలు ఈ రేషియో వెనుక ఉన్న హిడెన్ మ్యాథమెటికల్ లాజిక్ ఏంటో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఈ వీడియోలో after O T C price prediction, layer one blockchain, quantum proof security మరియు వర్జన్ ఫైవ్ యాప్ అప్డేట్లో రాబోయే మేజర్ చేంజెస్ని పిన్ టు పిన్ డీకోడ్ చేస్తాను. ఈ వీడియో చూడకపోతే మార్చ్లో జరిగే ఓటీసీ ట్రేడింగ్లో మీరు హ్యూజ్ మనీ లూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. So don't skip even a second. Let's dive in. First అసలు విషయం మాట్లాడుకుందాం, the twenty is to one ratio. చాలామంది నన్ను అడుగుతున్నారు, బ్రో, నా దగ్గర టెన్ థౌజండ్ ఐటీఎల్జీ ఉంటే అవి కట్ అయిపోయి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఐటీఎల్ వస్తాయా అని. ఎస్, మ్యాథ్ ప్రకారం అది కరెక్టే. బట్ ఇక్కడ మీరు క్వాంటిటీని చూస్తున్నారు, వాల్యూని చూడట్లేదు. సింపుల్ లాజిక్ ఫ్రెండ్స్, మార్కెట్లో బిలియన్స్ కొద్దీ కాయిన్స్ ఉంటే దాని వాల్యూ పెన్నీస్ ఉంటుంది. అదే సప్లైని తగ్గించి స్కేర్స్గా చేస్తే ప్రైస్ ఆటోమేటిక్గా రాకెట్ లాగా పెరుగుతుంది. రీసెంట్ అన్అఫీషియల్ అప్డేట్స్ ప్రకారం one verified I T L G could be around one dollar after O T C మరియు one mainnet I T L could be anywhere between ten to thirty dollars. So మీకు వచ్చే కాయిన్స్ తగ్గినా మీ చేతిలో ఉండే మనీ వాల్యూ మాత్రం తగ్గదు, ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. సో రేషియో చూసి ప్యానిక్ అవ్వకండి, వాల్యూ చూసి హ్యాపీ ఫీల్ అవ్వండి. బట్ ఇక్కడ ఒక్క లూప్ హోల్ ఉంది ఫ్రెండ్స్. ఈ twenty is to one ratio అనేది ఎవరికి? ఎవరైతే ఇన్స్టెంట్ విత్డ్రాల్ చేసి ఇమీడియట్గా అమ్మేసుకుంటారో వాళ్ళకి. కానీ ఇంటర్లింక్ కొత్త ప్రపోజల్ ప్రకారం మీ కాయిన్స్ని స్టేకింగ్ చేస్తే మీ రేషియో మారిపోయే ఛాన్స్ ఉంది. ఇమాజిన్ మీ దగ్గర టెన్ థౌజండ్ కాయిన్స్ ఉన్నాయి. ఆప్షన్ ఏ, వెంటనే అమ్మేస్తే తక్కువ కాయిన్స్ వస్తాయి. ఆప్షన్ బి, కొన్ని ఇయర్స్ లాక్ చేస్తే maybe fifty is to one or even better ratio రావచ్చు, ఎందుకంటే మీరు నెట్వర్క్ స్టెబిలిటీకి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి. సో నా సజెషన్ ఏంటి అంటే మొత్తం అమ్మేయకుండా కొంత పార్ట్ని లాంగ్ టర్మ్ లాక్ చేయడం బెస్ట్ స్ట్రాటజీ. దీని ఫుల్ క్యాలిక్యులేషన్, స్టేకింగ్ ఆప్షన్స్ మరియు one hundred eighty months rule గురించి ఇంకా డీప్గా తెలుసుకోవాలంటే నా ఇంటర్లింక్ ప్లేలిస్ట్లో ప్రీవియస్ వీడియో ఫిఫ్టీన్ చూడండి. అందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. లింక్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. Next, OTC trading. చాలామంది ఇది బైనాన్స్లో లిస్టింగ్ అనుకుంటున్నారు. కాదు ఫ్రెండ్స్, ఓటీసీ అంటే ఓవర్ the counter, అంటే ఎక్స్చేంజ్ బయట జరిగే ట్రేడింగ్. ఇక్కడ ఫిక్స్డ్ ప్రైస్ ఉండదు, బయర్కి సెల్లర్కి మధ్య నెగోషియేషన్ ఉంటుంది. ఎగ్జాంపుల్కి మీ దగ్గర వెరిఫైడ్ కాయిన్స్ ఉన్నాయి, నేను కొనాలి అనుకుంటున్నాను. నేను టెన్ రూపీస్ ఇస్తాను అంటాను, ఇంకొకరు ట్వెల్వ్ రూపీస్ ఇస్తాను అంటారు. Interlink treasury companies fifteen rupees offer చేయొచ్చు. ఎవరు బెస్ట్ ప్రైస్ ఇస్తే వాళ్ళకి మీరు అమ్మొచ్చు. ఇది ప్రైవేట్ మెయిన్నెట్లో జరుగుతుంది. సో ప్రైస్ ఫిక్స్గా ఉండదు, డిమాండ్ని బట్టి మారుతూ ఉంటుంది. So be ready for negotiation. Friends, ఇప్పుడు నేను చెప్పబోయేది ఈ మొత్తం వీడియోలోనే మోస్ట్ ఇంపార్టెంట్ టెక్నికల్ అప్డేట్. మార్చ్లో రాబోయే వర్షన్ ఫైవ్లో ఇంటర్లింక్ తన సొంత లేయర్ వన్ బ్లాక్ చైన్ని లాంచ్ చేస్తోంది. దీని పేరు Interlink chain. అసలు లేయర్ వన్ అంటే ఏంటి? దీనివల్ల మనకి ఏమి లాభం? సింపుల్గా చెప్తా వినండి. క్రిప్టోలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి టోకెన్, రెండు కాయిన్. చాలా ప్రాజెక్ట్స్ వేరే వాళ్ళ బ్లాక్ చైన్ మీద లైక్ ఈథీరియం are BNB మీద అద్దెకుంటాయి. అంటే వాళ్ళ రోడ్ వాడుకున్నందుకు మనం వాళ్ళకి టోల్ ట్యాక్స్ కట్టాలి. కానీ ఇంటర్లింక్ ఇప్పుడు రెంట్ హౌస్ ఖాళీ చేసి తన సొంత సామ్రాజ్యాన్ని, ఓన్ ఎంపైర్ నిర్మిస్తోంది. ఇదే లేయర్ వన్ బ్లాక్ చైన్. దీనివల్ల వచ్చే అతిపెద్ద లాభం ఏంటో తెలుసా? Gas fees. మనం రేపు పొద్దున లక్షల ట్రాన్సాక్షన్స్ చేస్తాం. ఒకవేళ మనం వేరే చైన్ మీద ఉండి ఉంటే ఆ ఫీస్ అన్నీ వేరే వాళ్ళకి వెళ్ళేవి. కానీ ఇది మన సొంత చైన్ కాబట్టి ట్రాన్సాక్షన్ ఫీ కింద మన ఐటీఎల్జీనే వాడతారు. లాజిక్ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మిలియన్స్ ఆఫ్ యూజర్స్ ట్రాన్సాక్షన్ కోసం ఐటీఎల్జీని వాడతారో మార్కెట్లో ఆటోమేటిక్గా డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరుగుతుంది అయితే ప్రైస్ ఎక్కడికి వెళ్తుంది? Sky high. Shiba Inu లాంటివి టోకెన్స్, కానీ బిట్కాయిన్, ఈథీరియం మరియు మన ఇంటర్లింక్ ఇవి కాయిన్స్. కాయిన్స్కి ఎప్పుడు వాల్యూ ఎక్కువే ఉంటుంది. ఇదంతా జరగాలి అంటే మీ ఐటీఎల్ఎక్స్ వాలెట్ని ఈ కొత్త చైన్కి కనెక్ట్ చేయడం కంపల్సరీ. చాలామంది ఇంకా వాలెట్ని సరిగ్గా లింక్ చేయలేదు. మీరు ఆ తప్పు చేస్తే ఈ కొత్త బ్లాక్ చైన్లోకి ఎంటర్ అవ్వలేరు. అందుకే దయచేసి నా ఇంటర్లింక్ ప్లేలిస్ట్ చూడండి. అందులో వాలెట్ కనెక్షన్ గురించి A to Z pin to pin explain చేశాను. అది చూసి ఇప్పుడే రెడీ అవ్వండి. ఇప్పుడు next level update, quantum proof technology. నార్మల్గా బిట్కాయిన్, ఈథీరియం లాంటి పెద్ద చైన్స్ని ఫ్యూచర్లో క్వాంటమ్ కంప్యూటర్స్ హ్యాక్ చేసే రిస్క్ ఉంది అని టాక్ ఉంది. కానీ ఇంటర్లింక్ టీమ్ ఇప్పటి నుండే క్వాంటమ్ రెసిస్టెంట్ లేయర్ని బిల్డ్ చేస్తున్నారు. దీనివల్ల సామాన్య యూజర్కి ఉపయోగం ఏంటి? ఫ్యూచర్లో ఏఐ హ్యాకర్స్ అటాక్ చేసినా, సూపర్ కంప్యూటర్స్ వచ్చినా మీ వాలెట్లో ఉన్న ఫండ్స్ హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంటాయి. ఒక మైనింగ్ యాప్ ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ గురించి ఆలోచిస్తుంది అంటే this is definitely not a short term project. ఇది మీ అసెట్ సేఫ్టీకి life time guarantee. Finally, most important update, verification priority. కొత్త అప్డేట్లో డైలీ మైనింగ్ రేట్ మరియు గ్రూప్ మైనింగ్ రేట్ అని స్కోర్స్ వచ్చాయి. ఎవరి స్కోర్ అయితే హైగా ఉంటుందో వాళ్ళకే ఫస్ట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఇది స్కూల్ ర్యాంక్ కార్డ్ లాంటిది. మీ స్కోర్ రెడ్లో ఉంటే, సారీ టు సే, మీ వెరిఫికేషన్ పెండింగ్లో పడిపోతుంది. మీ గ్రూప్ మైనింగ్ హండ్రెడ్ పర్సెంట్కి ఎలా తేవాలి? హెచ్సిఎస్ స్కోర్ తగ్గకుండా ఎలా మెయింటైన్ చేయాలి? బర్న్ అయిన కాయిన్స్ని ట్వంటీ ఎయిట్ డేస్ ఛాలెంజ్తో ఎలా రికవర్ చేయాలి? ఈ ట్రిక్స్ అన్నీ నేను నా ఇంటర్లింక్ ప్లేలిస్ట్లో క్లియర్గా చెప్పాను. ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేసి మీ టైం వేస్ట్ చేయను. ఖచ్చితంగా ఆ వీడియోస్ చూసి మీ స్కోర్ని ఫిక్స్ చేసుకోండి. లేకపోతే ఓటీసీ ట్రేడింగ్ మిస్ అవుతారు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా నేను చెప్పేది ఒక్కటే, ప్యానిక్ అవ్వకండి. ట్వంటీ ఈస్ట్ వన్ రేషియో ఉన్నా సరే వాల్యూ థర్టీ డాలర్స్ వెళ్ళే ఛాన్స్ ఉంది కాబట్టి మనం ప్రాఫిట్లోనే ఉంటాం. వర్షన్ ఫైవ్ అప్డేట్ కోసం, ఓటీసీ ట్రేడింగ్ కోసం రెడీగా ఉండండి. గుర్తుపెట్టుకోండి, క్వాంటిటీ ముఖ్యం కాదు, క్వాలిటీ ముఖ్యం. మనం రైట్ ట్రాక్లోనే ఉన్నాం. ఇప్పుడు నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి. Comment section challenge number one, మీ దగ్గర ప్రజెంట్ ఎన్ని ఐటీఎల్జీ కాయిన్స్ ఉన్నాయి? నంబర్ టూ, మీ హెచ్సిఎస్ స్కోర్ ఎంత? సిగ్గుపడకుండా కామెంట్ చేయండి. మన తెలుగు కమ్యూనిటీ పవర్ ఏంటో నార్దర్న్ స్టేట్స్కి తెలియాలి. ఈ వీడియోలోని నిజాలు మీకు నచ్చితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. అప్పుడే ఈ నిజం అందరికీ రీచ్ అవుతుంది. మీకు స్టేకింగ్, రికవరీ, హెచ్సిఎస్ మీద డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఇంటర్లింక్ ఫుల్ ప్లేలిస్ట్ని క్లిక్ చేసి చూడండి. అక్కడ ప్రతి డౌట్కి ఆన్సర్ ఉంది. Mind smart, stay verified. See you in the next update. Take care.